క్షమాపణ క్షమాపణ నీ పాపాలకు నీ అతిక్రమాలకు క్షమాపణ ఏ సూప్రు దగ్గర ఉంది తన రక్తంతో ఆయన మనకు అడుగుతున్నాడు అనేక మంది దేవుని బిడ్డలు వాస్తవాన్ని అంగీకరించారు దేవుని సత్యాన్ని వారు అని వారు తెలుసుకుని ప్రభు కృపలో వరదల్లారు పండిత్ రామాబాయి మెంగళూరులో ఒక బ్రాహ్మణ పూజారి కుటుంబంలో పుట్టిన ఒక స్త్రీ తండ్రికి అందరూ కుమార్తెలే పౌరోహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లగలిగే వారసులు లేనందువలన ఆ తండ్రు అనుకున్నాడు ఆడపిల్లలైతే ఏమైంది వీళ్ళు కూడా సాంస్కృతిక శ్లోకాలు నేర్పిస్తానని చెప్పి శ్లోకాలు నేర్పించడం ప్రారంభించాడు పండిత్ రామాబాయిలో ఆసక్తి ఎంత గొప్పది అంటే నేను ఎన్ని ఎక్కువ శ్లోకాలు నేర్చుకుంటే దేవుడికి అంత దగ్గర అయిపోతాను నేను దేవునికి అంత ఇష్టమైపోతాను పరలోక రాజ్యంలో మంచి స్థలం ఉంటుందన్న ఆలోచనతో చాలా పని పన్నెండేళ్ల ప్రాయంలో అంటే సిక్స్త్ క్లాస్ ఎవరైనా చదివే వయసులోనే పద్దెనిమిది వేల సాంస్క్రిట్ శ్లోకాలు అనర్గళంగా చెప్పడం ప్రారంభించింది నాలుగు వందల ఐదు వందల శ్లోకాలు లేదా వచనాలు చెప్పిన వాళ్ళకి రోజున పెద్ద పెద్ద అవార్డులు ఇస్తున్నారు కానీ ఇమాజిన్ పన్నెండు సంవత్సరాల ప్రాయంలో పద్దెనిమిది వేల శ్లోకాలు సాంస్క్రిట్లో కంటతో పెట్టి అనర్గళంగా చెప్పేది పండిత్ రామాబాయి ఒక రోజున మిషనరీలు వచ్చి దేవుని స్వాత పాటిస్తున్నారు మనం చేసే భక్తి కార్యక్రమాలు ఇప్పుడు కూడా మనం దేవుని దగ్గర తీసుకెళ్ళవు కానీ పాపక్షమాపణ అనేది యేసుప్రభు రక్తం ద్వారా మాత్రమే సాధ్యము ఎందుకంటే ఆయన రక్తం పవిత్రమైంది పరిశుద్ధమైందని ఎప్పుడైతే వినదో ఆ స్వాత లోబం ప్రారంభించింది షీ స్టార్టెడ్ బిలీవింగ్ ఇన్ ఒక ఒకరోజున ఒక నిర్ణయం తీసుకుంది ఎవరేమనుకున్నా ఎవరు ఏదైనా నిందలు ఆమె వేసినా నేను మాత్రం దేవుని కోసం జీవించాలా ఆయన కొరకు బ్రతకాల నిర్ణయం తీసుకుని రామాబాయ్ యేసు యేసిన అంగీకరించింది దాస్ట్ ఈస్ ద హిస్టరీ ఇన్ యర్ లైఫ్ ఆమె జీవితంలో మిగతా రోజులన్నీ కూడా గొప్ప చరిత్రగా ఉన్నాయి అనేకమందిని ప్రభావితం చేసింది దేవుని కోసం చాలా మందిని గెలవగలిగింది దేవదాసి వ్యవస్థను రూపుమాపడంలో పండిత రామాబాయ్ చేసిన గొప్ప కాంట్రిబ్యూషన్ ఏ ఒక్కరు కాదని లేని కాంట్రిబ్యూషన్ పండిత రామాబాయ్ దేవదాసి వ్యవస్థ గురించి నేను ఎక్కువగా మాట్లాడిన ఉద్దేశం కాదు చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు మన దేశంలో పూర్వదినాల్లో ఏం జరిగేదో అలాంటి వ్యవస్థను రూపుమాపడంలో పండిత రాబాయ్ చాలా ప్రయోజపడింది కారణం ఏంటంటే క్షమాపణ విలువ తనకు తెలుసు కాబట్టి